హాయ్ అందరికీ. ఈరోజు నేను వేసిన కొన్ని సింపుల్ బీడ్ కుచ్చులు అయితే చూపిస్తాను. ఇదైతే సింగిల్ బీడ్ కుచ్చు, ఆల్రెడీ ఇంతకుముందు చూశాను. ఇది వచ్చేసి ముత్యం పెట్టి అటు ఇటు జీరో సైజ్ పెట్టి కుచ్చు కట్టేశాను. ఇది వచ్చేసి మధ్యన లీవ్స్ పెట్టి అటు ఇటు పూసలు పెట్టి మధ్యలో కుచ్చు కట్టేశాను. ఇది వచ్చేసి వి షేప్ అనమాట. స్ప్రింగ్ బీడ్స్ని వి షేప్ లా అల్లుకొని కుచ్చు కట్టేసాం. ఇది వచ్చేసి సింగిల్ సింగిల్ పోగులు అల్లుకొని వాటికి బటర్ఫ్లైస్ అయితే ఎక్కిచ్చేసి కింద కుచ్చు కట్టేసాను. ఇలా చూసారు కదా ఎంత ప్రీటీగా కనిపిస్తున్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో సూపర్గా కనిపిస్తుంది. ఇదైతే సింపుల్ క్రోషా కుచ్చు. ఇదైతే ఇప్పుడు చూపిస్తున్నది పెటల్స్ కుచ్చు. సింగిల్ సింగిల్ రింగ్ తీసుకొని వాటికి త్రీ త్రీ ఇలా పెటల్స్ అల్లేసి కింద కుచ్చు కట్టేసామన్నమాట. తర్వాత ఇది సింపుల్ క్రోషా కుచ్చులోనే హాఫ్ అండ్ హాఫ్, ఒక కలర్ ఒక యూ షేప్, ఒక కలర్ ఒక యూ షేప్ తోటి క్రోషా అల్లేసాం. ఇది కొంచెం హెవీ క్రోషా కుచ్చు అనమాట, డబల్ లేయర్స్తో వస్తుంది. ఫస్ట్ ఒక కలర్ తోటి యూ షేప్ అల్లేసుకొని తర్వాత జీరో సైజ్ పూసలతోటి కింద ఇంకొక యూ షేప్ అల్లుతాం అనమాట, పైన వాటితోటి కంటిన్యూస్గా అనమాట. ఇదైతే సూపర్గా వచ్చింది, కస్టమర్ ఫుల్ సాటిస్ఫైడ్. నెక్స్ట్ వచ్చేసి ఇది కంటిన్యూస్ క్రోషా యూ షేప్ అనమాట. యూ షేప్ వేసిన దానికి మనం కింద కుచ్చు కడతాం అనమాట. కొన్ని ప్లెయిన్ కుచ్చులు ఉంటే అవి కూడా వేసేస్తాం.